ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదకొండు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ ఐదవ భాగం. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ ఐదవ భాగం. వ్యాఖ్యానం. ఇంతవరకు మనం నాలుగు విధాలుగా ఆయన మహిమను చూచాం. యెషయా ఆయన మహిమను చూచినప్పుడు ఆ దర్శన ఫలితం ఏంటి? ఒకటి స్వతీర్పు, రెండు ఒప్పుకోలు, మూడు పవిత్రత, నాలుగు సమర్పణ, ఐదు సహవాసం, ఆరు నియామకం, ఏడు విజ్ఞాపనం. మన విషయంలోనైతే అంతకంటే అధికమై ఉండాలి. మనం ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండాలి. ఆయన మహిమ యొక్క అధీనంలో ఉండాలి. ఆయన ఆత్మ సహాయంతో మనలను మనం విమర్శించుకుంటూ ఉండాలి. యెషయా ఆయన మహిమను చూడటం వల్ల అతనికి కలిగిన శ్రేష్టమైన ఫలితాల అనుభవం మనం కూడా కలిగి ఉండాలి. ప్రభువుతో మరింత సన్నిహిత సంబంధం మనం కలిగి ఉండాలి. మహిమగల ప్రభువును మనం ఎరిగి ఉన్నామా? పవిత్రమైన ఘనమైన సేవలోకి మనలను పిలిచిన పిలుపు పరలోక సంబంధమైంది, శ్రేష్టమైంది. మనం ఆయన రాయబారులం గనుక మనం ఆయన ప్రేమను, ఆయన మహిమను తెలియజేస్తూ సమాధాన సువార్తను ప్రకటించాలి. అందుకే మనం పిలువబడి ఉన్నాం. ఆయనను, ఆయన మహిమను చూచే అనుభవం మనలను మహిమ నుండి మహిమకు ఆయన స్వరూపానికి మారుస్తుంది. ఆయనను, ఆయన మహిమను చూస్తూ ఉండటం వల్ల మాత్రమే మనం ఆయన వలె ఉండటానికి, ఆయన వలె నడుచుకోవటానికి సాధ్యం అవుతుంది. అందుకే మన ప్రభు నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకోవాలని ఆయన కోరుతున్నాడు. ప్రస్తుతం క్రైస్తవ సంఘాల్లో లోక మర్యాదలు, లోకాశలు, లోక చింతలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. అట్టి లౌకికత్వాన్ని నుండి రక్షింపబడాలి. కనుక నిజ క్రైస్తవులందరూ, అనగా ప్రభువు తన స్వరక్తంతో సంపాదించిన సంఘానికి చెంది ఉన్న వారందరూ ఆయనను పూర్ణ హృదయముతో ప్రేమింపవలెను. స్థిర హృదయంతో ఆయనను హత్తుకొనవలెను. ఆయనను హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకొనవలెను.
అందుకే ఆయన అన్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీనిని చేయుడి అని. ఆయన మనలను ప్రేమించి పరిమళ సువాసనగా ఉండటానికి మన కోసం తను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అర్పించుకున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతా హృదయాలతో సాగిలపడి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించి ఆయనను మహింపరచుదాం. ఆ మేరకు పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపించునుగాక. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.